శ్రీమాత్రే నమః. నా ఛానల్కి స్వాగతం. Sita Lakshmi dhavala. మీరందరూ నా ఛానల్ని ఆదరిస్తున్నందుకు చాలా ధన్యవాదములు. మనము వెయ్యి శిరస్సులు ఖండించిన అపూర్వ చింతామణి అనే అద్భుత జానపద కథని నేను మీకు చెప్తున్నాను. అందులో భాగంగా ఈ ఈ వారము ఈ ఎపిసోడు, గత ఎపిసోడ్లోనే ఆ శ్వేతగంధ వేరు ఈ విజయకుమారుడి చేతిలోని ధర్మపాలుడి చేతిలోని ముక్కలు రెండు ముక్కలు చేసి పెడితే అది విజయకుమారుడి చేతిలో అది నల్లగా మారిపోతుంది. అదే ధర్మపాలుడి చేతిలో అదేమో చక్కగా శుద్ధ ముక్కలా ఉంటుందన్నమాట. అప్పుడు ముని చెప్తాడు, మీరు వెళ్ళి ఆ ఛత్రపాలుడికి, అదే నాగపురం వెళ్ళి ఆ ఛత్రపాలుడికేమో ఆ ఆ రాచపుండుని నయం చేసి రండి, మీరే గంధం తీసి అరగ తీసి అని చెప్పగానే వెంటనే ధర్మపాలుడు, పాంచాలాదేవి, విజయకుమారుడు, వాళ్ళ తలకి పరివారం అందరూ కూడా వచ్చిన ఉన్నారు కదా వాళ్ళ శిష్యులు వాళ్ళందరూ అందరూ కూడా ఆ నాగపురాన్ని బయలుదేరుతారన్నమాట. అలా కొన్ని యోజనాలు అలా వెళ్ళి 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 ఇంకా అలాగా అంటే మూడు నాలుగు రోజులు ప్రయాణం చేయాలి కదా, ఇప్పట్లా కాదు కదా. అలా గుర్రాల మీద ప్రయాణం చేయాలి, పగలంతా ప్రయాణం చేస్తారు, రాత్రంతా ఎక్కడెక్కడో బస చేసుకుంటూ వెళ్తూ వెళ్తూ ఉంటారన్నమాట. ఈ ముని చెప్పిన దీనిగా కాలి బాటలు గుర్తుల ప్రకారంగా వీళ్ళు బయలుదేరి వెళ్తూ ఉంటారు. అక్కడ నాగపురంలో ఆ ఛత్రపాడు తలగా రామ రాచపుండు చాలా భరించలేక ఇంకా అవసాన దశలో ఇంకా చనిపోతాడేమో అన్న దీనిలో ఆ బంధువులందరూ వచ్చేస్తారు. రాజు తలక పరివారము, మంత్రులు, సామంతులు వాళ్ళందరూ కూడా వచ్చేసి అప్పుడు ఛత్రపాలుడు అంటాడన్నమాట, నేను ఆ దశరథుడిలాగా అయిపోతానా ఏంటో, విజయ్ రాలేదా ఇంకాను, నేను ఇవి బాధ భరించలేకపోతాను, వాడు రాకుండానే నా ప్రాణం పోతుందో ఏమిటో, రమా రమా వచ్చాడా వచ్చాడా అని ఆ రమాదేవిని తన భార్య అంటే విజయకుమారుడు తలక అమ్మగారు మాట రమాదేవి అంటూ ఉంటేను వీళ్ళు వచ్చేస్తాడండి వచ్చేస్తాడని చెప్తుంటే తన మత్తుగా ఏం చేస్తుంది, అందరూ అలా ఒగ్గ పెట్టుకుని చూస్తున్నారు. అంటే గడియోకో క్షణంకో పోతుందా అన్నట్టుగా అన్నమాట అలా ఉంది ఆ ఛత్రపాల తలక ఆయన పరిస్థితి. ఈ లోపల ఏ ఎంత తొందరగా వెళ్దామా, ఇక్కడ విజయకుమారుడు నేను ఇంతలా తీసుకెళ్తున్నాను, ఇంత కష్టపడి వీళ్ళని తీసుకెళ్తున్నాను, మా నాన్నగారు ప్రాణాలతో ఉంటే అదే చాలు నాకు, ఎలాగైనా సరే ఈ వేరు తీసుకెళ్ళి అరగ తీసి నేను రక్షించుకుంటాను అనుకుని తను వెళ్తూ వెళ్తూ ఉంటారన్నమాట. లోపల వచ్చేసారు. అప్పుడు రమాదేవి ఉంటుంది, అండి అగో విజయ్ వచ్చాడండి అని. అప్పుడు ఒక్కసారి విజయం చూడగానే చాలా ఆనందం వేసి, అమ్మమ్మ నువ్వు వెళ్ళి కొంచెం సానాను కొంచెం మంచినీళ్ళు పట్టుకురా అనగానే వెంటనే ఆ విజయకుమారుడు ఆయనతో పుట్టిన ముని దంపతులను కూడా వెళ్ళి చూస్తారన్నమాట. అడిగిందే తడుగా వెంటనే ఆ సానాను గంధాన్ని అరగతీస్తారు కదా, పూర్వం సానలనే ఉండేవిలేండి. ప్రతిరోజు ఆ గంధాన్ని అరగతీసి దేవుడికి అర్పించేవాళ్ళు. ఇప్పుడు ఈ పొడులు ఇవన్నీ వస్తున్నాయి కల్తీవి, కానీ అప్పుడు చక్కగా మంచి గంధాన్ని అలాగా అరగతీసి అది పరమేశ్వరుడికి అయితేనేంటి దేవుడికి చేసేవాడు. అలాగా ఆ సాన తెచ్చి కొంచెం మంచినీళ్ళు తేగానే చెత్త ఈ ధర్మపాలుడు తనే స్వయంగా తన సంచిలో నుంచి వేరు తీసి అరగతీసి చంద్రపాలు తలగా ఆ నడ్డి మీద రాస్తాడనమాట. అది ఒక దోసెడు పరిమాణంలో అంత పెద్దగా చాలా బీభత్సంగా ఉంటుందన్నమాట. ఒకసారి తీస్తే సరిపోదు, మళ్ళీ తీసి మళ్ళీ తీసి చక్కగా మొత్తం కురుపంతా రాసేసిగానే ఒక్క రెండు నిమిషాలు అవగానే అందులోంచి ఒక రకమైన ఆవిరి బయటికి వెళ్తూ ఉంటుందన్నమాట. వెళ్తూ ఉంటే వీళ్ళందరూ ఆశ్చర్యంగా అలా చూస్తూ ఉంటారన్నమాట. ఒక్క ఐదు నిమిషాల్లోనే మొత్తం అంతా అలాగైపోయి అణిగిపోయి అది ఎరుపు రంగుగా మారిపోతుందన్నమాట. ఆ పుండు అదంతా మానిపోతుందన్నమాట వ్రణం. అండ్ అంతమంది ఆశ్చర్యంగా చూస్తుంటారన్నమాట. ఈ వేరుకి ఈ మూలికలకి ఇంత మహ అదే మహత్యం పవర్, ఔషధాలు అంత మంచి ఔషధాలు మూలికలు ఉన్నాయా అని వాళ్ళందరూ ఆశ్చర్యపోతారన్నమాట. అప్పుడు పూర్వం మూలికా వైద్యమే చేసేవాళ్ళు, చక్కగా ఆయుర్వేదంతో అన్ని రోగాలను కూడా చక్కగా నయం చేసేవాళ్ళు. ఇప్పటికి కూడా ఉన్నాయి, కాకపోతే ఆయుర్వేదం కొంచెం ఆలస్యంగా అది ఒంటి పడుతుందన్నమాట. అందుకని వీళ్ళందరూ చూసి చక్కగా ఒక ఐదు నిమిషాలకి ఈ ఛత్రపాలుడేమో అడుగుతాడు, ఎలా ఉందండి నాన్నగారు, నాన్నగారు ఇప్పుడు ఎలా ఉన్నది, మీకు తగ్గిపోయిందంటే, నాయన ఇప్పుడు ఏ బాధ లేదు, ఆరు నెలల నుండి నేను పడుతున్న బాధ అంతా పోయింది, ఎంత హాయిగా ఉన్నదో ఇప్పుడు, చాలా దీనిగా ఉంది నాన్న, ఈ వేరుతో ఎన్ని కష్టాలు పడ్డావో, ఎంత శ్రమ పడ్డావో కదా నువ్వు అంటే, లేదు నాన్నగారు నేను కాదు, చూసారా వాళ్ళు అంటేను, అవును ఏదో ముని దంపతుల్లా ఉన్నారు అంటే, కాదు కాదు వాళ్ళు ముని దంపతులు కాదు, మీకు వాళ్ళు రాజదంపతులేను అంటేను, రాజదంపతులా నాయన, ఆహా అవునంటే, నాన్నగారు మీకు బిల్వనగరం గుర్తుందా అంటే, ఆ బిల్వనగరం మా తమ్ముడు ధర్మపాలుడు పరిపాలిస్తున్నాడు అంటే, ఆయనే ఈయన మా పి ఆవిడ పిన్ని, ఆయన భార్య అంటాడు. ఆ పాంచాలదేవిను ధర్మపాలుడు అంటే అవునా తమ్ముడు అని ఒక్కసారి గట్టిగా కలిసి, ఎన్నేళ్ళు అయింది నిన్ను చూసి, ఎప్పుడో అప్పుడు వెళ్ళిపోయాము ఏదో సమస్యల వల్ల దీనివల్ల మళ్ళీ మనం కలియనే లేదు, ఈ విధంగా కలిసామా అని తను మా ఒక పక్క తగ్గిందని బాధ, ఒక పక్క తమ్ముడిని కలుసుకున్నాను ఆత్మీయులు కలుసుకున్నాను అనే ఆనందం కూడా, తగ్గిందని ఒక ఆనందం, తమ్ముడిని కలుసుకున్నాడని ఒక ఆనందం కూడా ఆ ఛత్రపాలుడు ఆ రమాదేవి అలా చూస్తూ ఉంటుందన్నమాట. వెంటనే తగ్గిపోయింది, శుభ్రంగా తగ్గిపోయింది, ఇంకేం ఉండదండి అనగానే ధర్మపాలుడు అంటాడు, మేము ఇంకా బయలుదేరుస్తాం, అయితే తమ్ముడు ఓ నువ్వు మటుకు మా ఇంట్లో మా కొన్నాళ్ళు మా ఆతిథ్యం స్వీకరించాలి నువ్వును మరుదులును, ఎందుకంటే లేక లేక ముప్పై ఐదు సంవత్సరాల తర్వాత మనం కలుసుకున్నాము, కానీ నా నా తాలూకా ఇది కూడా నువ్వు తీర్చేవు, నాకు ప్రాణభిక్ష కూడా పెట్టేవు, అందువల్ల మన ఆత్మీయులం కదా, కొన్నాళ్ళు మా మా ఇంట్లో ఉండు, ఉండి తర్వాత వెళ్దురుగానిలే అంటేను, లేదు లేదు మేము మాకు ఆశ్రమ వాతావరణం మాకు చాలా బాగుంది అక్కడ అంటేను, సరే సరే అని అప్పుడు అడుగుతాడనమాట. నువ్వు ధర్మ అంత రాజ్యము రా రాజ రాజ్య సంపదలు ఇవన్నీ వదిలేసి నువ్వు ఎందుకు ఇలాగ ఈ మునివేషాలు ధరించడం, ఈ కాషాయ వస్త్రాలు ధరించడం ఏంటి, ఆ ముని ఆశ్రమంలో ఉండడం ఏంటి, ఇవేంటి నాయనా ఇలా ఇదంతాను ఏమైంది నీకు అని ఈ ఛత్రపాలుడు అడుగుతాడు. అడగగానే తను విజయకుమారుడు చెప్తాడన్నమాట, ఇలా ఇలాగా నన్ను ముమ్మూర్తులా నన్నే పోలిన నాకు నాకు ఒక అన్నగారు ఉన్నారు, అదేమో కొన్ని కారణాల వల్ల చనిపోయాడట, అందుకని వాళ్ళేమో విరాగులయ్యి ఇలాగా దేశ సంచారం చేస్తూ ఎక్కడైనా మనశ్శాంతి కోసం తిరుగుతూ తిరుగుతూ ఆ శమంతకమణి ఆశ్రమానికి చేరి అక్కడ వాళ్ళు ఉండిపోయారు తపోనిష్ట నిష్టలోని అని విజయకుమారుడు చెప్తాడనమాట. చెప్తాను, అవునా, ఎంత ఏమైంది ఏమైంది అని వీళ్ళు మాట్లాడుకుంటుంటే, సరే భోజనాలు నేనే వండి పెడతానని వీళ్ళేమో భోజనానికి టైం అయిపోతే చక్కగా వాళ్ళకి అతిథి మర్యాదలు చేసి, అంటే విజయకుమారుడు కూడా బతిమాలుతాడు, ఈ రోజు ఉండండి అంటే సరే పాంచాలదేవి ఉంటుంది, అంతగా బతిమాలుతున్నారు కదా ఈ రోజు ఉంటే రేపు మనం ప్రయాణం అయిపోదామండి అని. సరే కదని ఆ రోజు వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళ ఆతిథ్యం స్వీకరించి అన్ని కష్ట సుఖాలు అన్నీ బా అన్నీ మాట్లాడుకుంటూ ఉంటారట. అన్నయ్య అన్నాళ్ళు అయింది అని చూసి అని తర్వాత ఏమో ఇగో చెల్లి పుట్టింది ఇలా ఇలాగా అని మాట్లాడుతూ ఉంటారన్నమాట. మాట్లాడుంటే అది అయిపోయాక వాళ్ళకు ఒక ఈ కుటీరంలో ఒక రూమ్ ఇస్తారన్నమాట. అక్కడ అందులోని ధర్మపాలుడు పాంచాలదేవి వెళ్తుండగానే ఈ ఛత్రపాలుడు కూడా వెళ్తాడు. తమ్ముడు అక్కడ అడగలేకపోయాను కానీ ఎందుకు వల్ల ఎలా చనిపోయాడు ఆనందకుమారు, ఏమైంది ఏమిటంటే, ఏం చెప్పమన్నా అన్నయ్య, నువ్వు వెళ్ళిపోయావు కదా, తర్వాత మనకి ఒక చెల్లి పుట్టింది, తనే మంజులాదేవి. తను మంజులాదేవి అంటే కుండి నగరానికి రాజ్యం కీర్తికాముడు మహారాజుకి ఇచ్చి పెళ్లి చేసాము, చాలా ఆనందంగా వాళ్ళ సంసారం సాగిస్తున్నారు, రాజ్యాన్ని చక్కగా ధర్మయుక్తంగా పరిపాలన చేస్తున్నాడు. కొన్నాళ్ళకి మన చెల్లికి ఒక అమ్మాయి పుట్టింది చింతామణిని, తనకేమో ఇలా ఇలా అయ్యింది, ఆ ఒంట్లో బాగాలేదు, ఆ ఋషి మా ఆ బైరాగి వచ్చాడు, మా బాగు చేశాడు. ఆ కొన్నాళ్ళు యుక్త వయసు రాగానే ఆనందకుమార్ని పెళ్లి చేసుకుందాం అనుకున్నా, తర్వాత ఏమో ఆ గురువు ఒక ఏదో ఐదు ప్రశ్నలు చెప్తాట, ఆ ఐదు ప్రశ్నలకి ఎవరు జవాబు చెప్తే చేస్తారు వాళ్ళనే పెళ్లి చేసుకుంటుందని చెప్తుందంటే, ఇంత లోపల ఈ రమాదేవి విజయకుమారుడు కూడా వస్తారు. అన్నీ చెప్పారు కానీ చిన్నాన్న నాకు నా మా అన్నయ్య ఎలా చనిపోయాడో ఎందుకు వీళ్ళు ఇలా అయ్యారో చెప్పలేదంటే, నాన్న అదే చెప్తున్నాను అని అప్పుడు చెప్తాడనమాట. చింతామణికేమో గురువు ఐదు ప్రశ్నలు చెప్పి ఏ రాజకుమారుడైతే ఐదు ప్రశ్నలకు జవాబు చెప్తాడో వాళ్ళని నువ్వు పెళ్లి చేసుకోవాలి, లేకపోతే వాళ్ళ శిరస్సును ఖండించాలి అని చెప్పాడు. ఇప్పటికీ కొన్ని ఎన్నో వందల రాజ కుటుంబాలు నాశనాలు అయిపోయి రాజకుమారులందరూ ఏ ఎనిమిది వందల మందో తొమ్మిది వందల మందో అయిపోయారు. అందులోని మొట్టమొదటిగా ఆనందకుమారుని అయితే పెళ్లి చేసుకుందాం అని అనుకున్న చింతామణికి ఇద్దాం అనుకున్నాము. ఆ బైరాగి చెప్పిన మాటల ప్రకారంగా వాళ్ళు ఇలాగ ప్రకటన చేశారు. చిన్న ఆనంద్ కుమార్ కూడా నేనే ఆ ప్రశ్నలకు జవాబు చెప్ప జవాబులు చెప్తాను, చింతామణి వివాహం చేసుకుంటానని వెళ్ళాడు. ఆ ఖడ్గానికి బలైపోయాడు. అప్పటి నుంచి నాకు రాజ్యం కానీ రాజ్య సంపదలు కానీ ఈ రాజ్యాన్ని పరిపాలించే కోరిక కానీ మాకు లేదు. ఉన్న ఒక్కగానొక్క కొడుకు అలా అయిపోతే మాకెందుకు ఈ రాజ్యాలు, ఈ భోగాలు, ఈ సిరి సంపదలు అని ఎక్కడో కొన్న కొన్నాళ్ళు మనశ్శాంతి కోసం అలా అడవులు అన్ని తపస్సు చేసుకోవడానికి ఈ మునులు దర్శించాము. మాకు ఈ శమంతకమణి ఆశ్రమంలో చాలా ప్రశాంతంగా ఉంది. మా బాధలు అవన్నీ తీరి ఎంత ఆయన బోధనలు అయితేనేంటి, ఆయన ఉపదేశాలు అయితే అంటే మేము అలాగ వింటూ కాలక్షేపం చేసేస్తున్నాము. ఇది అప్పటి నుంచి మేము ఇలాగ ఉండిపోయాము అని చెప్తాడనమాట. ఈ ధర్మపాలుడు ఈ ఈ ఛత్రపాలుడికి, ఈ రమాదేవికి చెప్తాడు. విజయకుమారుడు కూడా వింటాడు. సరే, ఇదంతా అయిపోతుంది. మర్నాడు ఈ ధర్మపాలుడు పాంచాలీదేవి కూడా ఆ తన అన్నగారి దగ్గర వాళ్ళ వాళ్ళందరి దగ్గర సెలవు తీసుకుని మళ్ళీ మళ్ళీ కలుద్దామని చెప్పేసి బయలుదేరిపోతారన్నమాట. బయలుదేరిపోతే వాళ్ళ గుర్రం మీద మళ్ళీ ఈ శమంతకమణి ఆశ్రమానికి వాళ్ళు బయలుదేరిపోతారు. ఇలా బయలుదేరిపోతే ఆ మర్నాడు ఉదయానికే చక్కగా విజయకుమారు మంచి రాజదుస్తులు ధరించి ఖడ్గం ఒకటి పట్టుకుని మంచి మంచి గుర్రాన్ని ఒకటి తెచ్చుకుని కొంచెం తనకు కావాల్సిన సామాన్లు బట్టలు అన్నీ ఒకటి అమ్మ నాన్నదే నన్ను ఆశీర్వదించండి అని వెళ్తాడు. ఇదేంటి నాన్న ఆశీర్వదించడం ఏంటి, ఎక్కడికి వెళ్తున్నావు, ఏమిటి సంగతులు, ఏమీ చెప్పకుండా ఆశీర్వదించమంటే, అలా కాదు, నేను కొండి నగరం వెళ్ళి ఆ చింతామణి ప్రశ్నలకు జవాబులు చెప్పి ఎలాగైనా తన గర్వాన్ని అణగించి నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్తాడు. అదేంటి నాన్న, నీకు తెలిసి తెలిసి ఇంత ఇన్ని ఆరు ఏడు ఏడు వందల మంది రాజకుమారులు ఇలాగ బలైపోయారట కదా, ఇంకా ఇంకా ఎందుకు మళ్ళీ తెలిసి తెలిసి వెళతావు? స్వయంగా నీ అన్నగారే ఆనందకుమారే బలైపోయాడు, వాళ్ళు ఎంత విరాగులై తిరుగుతున్నారో తెలుసు కదా, మమ్మల్ని కూడా అలా బాధ పెట్టాలనుకుంటున్నావా నాయన? ఏంటి నీ ప్రయాణాన్ని విరమించుకో, ఇప్పటి వరకు నాన్నగారితో బాధలు పడ్డాను, ఇప్పుడు నువ్వు వెళ్ళిపోతే నువ్వు ఏ ఏమనుకుంటాము, మేము ఎలాగ సంతోషంగా ఉంటామో చెప్పని రమాదేవి ఆ ఛత్రపాలుడు కూడా చెప్తూ ఉంటారు. లేదు నాన్నగారు, నేను ఎలాగైనా సరే విజయాన్ని చే చేకూర్చే ఆ ప్రశ్నలకు జవాబు చెప్పే వస్తాను అని తను వెళ్ళడానికే నిశ్చయం ఉంటాడు. చూద్దాం రేపు విజయకుమారుని వాళ్ళు పంపిస్తారా, విజయకుమారుడు వెళతాడా, ఆ ప్రశ్నలకు జవాబు చెప్తాడా లేదా, చింతామణి ఖడ్గానికి తను కూడా బలైపోతాడా అనేది రేపటి ఎపిసోడ్లో మనము తెలుసుకుందాం. ఈ చెప్పే విధానం మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి.